అందరికీ నమస్కారం. తెలుగు stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అడవి మల్లె పదకొండవ భాగం. రచన వాసిరెడ్డి సీతాదేవి గారు. ఆ అమ్మాయితో మాట్లాడటం నీకు ఇష్టం లేదా గౌరీ? కలలో మాట్లాడుతున్నట్టుగా ప్రశ్నించాడు చంద్రం నడుస్తూ. లేదు. గౌరీ అంత నిర్భయంగా ఖచ్చితమైన జవాబిస్తుందని ఊహించని చంద్రం మౌనంగా నడుస్తున్నాడు. గౌరికి జరుగుతున్న అన్యాయాన్ని గురించి ఆలోచిస్తూ నడుస్తున్నాడు. ఇక చంద్రం గౌరీ పోలీస్ స్టేషన్కి చేరుకునేటప్పటికే ప్రకాశాన్ని రిమాండ్లో ఉంచారు. చంద్రం తన పరిచయం ఇచ్చి జామీను మీద ప్రకాశాన్ని విడిపించాడు. ప్రకాశం చంద్రాన్ని చూడగానే హాయిగా నవ్వాడు. ఏమిటిది ప్రకాశం, ఎందుకు ఇలా జరిగింది? ప్రశ్నించాడు చంద్రం. పెద్ద విషయం ఏమీ లేదు. ఈ మధ్య అగ్ని ప్రమాదాలు జరిగాయని నీకు తెలుసు కదా. గుంటూరు, విజయవాడల అగ్ని ప్రమాదాల గురించి తెలియని ఆంధ్రుడు కూడా ఉంటాడా? ఈ రెండు పట్టణాలకి ఏదో శాపం ఉన్నట్టు అనిపించింది. అయితే ఆ అగ్ని ప్రమాదాలకు నిన్ను అరెస్ట్ చేయడానికి సంబంధం ఏమిటి? కుతూహలంగా అడిగాడు చంద్రం. ఆ సందర్భంగా కొందరు రౌడీలను అరెస్ట్ చేశారు. అవును, విన్నాను. అయితే వాళ్ళంతా దాదాపు నాగేంద్రం గ్రూప్ వాళ్ళు. వాళ్ళు తప్పుకున్నారు, తప్పు ఒప్పుకున్నారట. నేను చేయమంటే అలా చేశానని చెప్పారట. ఎంత అన్యాయం! అసలు వాళ్ళు కూడా చేసి ఉండరు. కేవలం నన్ను ఇందులో ఇరికించడానికే వాళ్ళు పట్టుబడి ఉంటారు. ఎంత దారుణం! ఇలాంటి కుట్రలు కూడా చేస్తారా? చంద్రం స్వరంలో బాధ ధ్వనించింది. మరేమనుకున్నావు? నీకింకా ప్రపంచం పోకడ తెలియదు. నువ్వు కథలు రాయటానికి ఊహించుకునే ఉదాత్తమైన పాత్రల్లాగే మనుషులంతా ఉంటారనుకోవటం పొరపాటు. అందుకే ఊహాలోకం నుంచి కిందకు దిగి ఆలోచించడం నేర్చుకోమంటున్నాను. మొదలుపెట్టావే నవ్వుతూ అన్నాడు చంద్రం. ఇంత త్వరగా నీకు ఈ వార్త ఎలా అందిందోయ్? ప్రకాశం అడిగాడు. గౌరీ ఉందిగా, మెరుపులా పరిగెత్తుకొచ్చింది అన్నాడు చంద్రం. ప్రకాశం మౌనంగా నడుస్తున్న గౌరీ వైపు చూశాడు. గౌరీ అసలు ఈ లోకంలోనే లేదు. అల్లిబిల్లి ఆలోచనల్లో తేలిపోతూ నడుస్తోంది. ఇక ప్రకాశం బాధగా నిట్టూర్చాడు. చంద్రం ఆశ్చర్యంగా ప్రకాశం మొహంలోకి చూశాడు. అది గమనించిన ప్రకాశం హాయిగా నవ్వాడు. చంద్రం ఆశ్చర్యపోయాడు. ప్రకాశం హాయిగా నవ్వగలడు, హాయిగా నిద్రపోగలడు. కానీ ఈ నిట్టూర్పు ఏదో బాధ ఉండి ఉండాలి. ప్రకాశం గౌరీని కానీ ప్రేమించటం లేదు కదా. ఆ భావం చంద్రానికి అంత రుచించలేదు. అంతలోనే తన మనసుని తనే నిందించుకున్నాడు. తనకు గౌరీ మీద ప్రేమ లేదు, కానీ ప్రకాశం ప్రేమిస్తున్నాడేమోననే భావం తనకెందుకు అయిష్టంగా ఉంది? ప్రకాశం విషయంలోన తనకు అసూయ? తన మనసు క్రమంగా గౌరీ వైపు మొగ్గట్లేదు కదా. లేదు, గౌరీ అంటే తనకు కేవలం జాలి మాత్రమే. ప్రకాశానికి గౌరీ అంటే ఇష్టం ఉంటే తను గౌరీని ఒప్పించి వారి వివాహం చేయించడానికి కూడా ప్రయత్నిస్తాడు.
చంద్రానికి ఆ రాత్రి అన్నం సహించలేదు. ఆలోచనలతో బుర్రంతా చెదల పుట్టలా ఉంది. ఆ రాత్రి అంతా కూడా కలత నిద్రతోనే గడిచిపోయింది. ఇక పొద్దుటే ఇంటి ముందు కారాగిన శబ్దం విని ప్రకాశం, చంద్రం ఇద్దరూ వాకిట్లోకి వచ్చారు. కారులోంచి కృష్ణారావు, కాంతమ్మ, రజనీ దిగటం చూసిన చంద్రం తెల్లపోయాడు. రజనీ పరిగెత్తుకుంటూ వచ్చి చంద్రం చేయి పట్టుకుని గలగలలాడుతూ చెప్పింది, బాబాయ్ మరేమో అమ్మా నాన్న నిన్ను తీసుకెళ్ళటానికి వచ్చారు. వాళ్ళకి నేను అన్ని విషయాలు చెప్పేశాగా. అవును బాబు, రజనీ చెప్పేది నిజమే. నిన్ను మేం చాలా బాధ పెట్టాం అంది కాంతమ్మ చంద్రం దగ్గరికిస్తూ. ప్రకాశం అందరినీ లోపలికి ఆహ్వానించాడు. చంద్రం కూడా యాంత్రికంగా లోపలికొచ్చి కూర్చున్నాడు. అతనికి తను చూస్తున్నది వింటున్నది నిజమని మాత్రం నమ్మకం కలగటం లేదు. మౌనంగా ఉన్న చంద్రం రెండు చేతులు పట్టుకుంటూ, మమ్మల్ని క్షమించు చంద్రం అంది కాంతమ్మ. చంద్రం తెల్లమొహం వేసి కాంతమ్మ మొహంలోకి చూశాడు. ఆమె నిజమే చెప్తోందనిపించింది. మరీ ఆశ్చర్యపోయాడు. యారా చంద్రం, మాట్లాడావు, నిన్ను తీసుకెళ్ళటానికి వచ్చాం, అన్నీ మర్చిపోయి మాతో రావాలి అన్నాడు కృష్ణారావు. చంద్రంకు ఏం జవాబు చెప్పాలో తోచలేదు. పోనీ మేము ఉన్న ఇంట్లో నీకు ఉండటం ఇష్టం లేకపోతే మేము వేరే వెళ్ళిపోతాం, నువ్వు మాత్రం ఆ ఇంట్లో ఉండడం తప్పదు అన్నాడు కృష్ణారావు నిష్ఠూరంగా. అన్నయ్య కాదనకు చంద్రం, వెళ్ళు, పెద్దవాళ్లను చిన్నబుచ్చకు, అది నీకు మంచిది కాదు అని ప్రకాశం అన్నాడు. కాంతమ్మ, కృష్ణారావు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఇంతకాలం వాళ్ళు ప్రకాశమే చంద్రాన్ని ఇంటికి రానివ్వట్లేదనే అపోహలో ఉన్నారు. వారి అపోహకు లోలోనే సిగ్గుపడ్డారు. ప్రకాశం, ఇక నుంచి నువ్వు కూడా మాతోనే ఉండిపోవాలి కృష్ణారావు అన్నాడు. చంద్రం ఆశ్చర్యంగా అన్నవైపు, ఆశగా ప్రకాశం వైపు చూశాడు. చంద్రం దృష్టిలో కృష్ణారావు ఆ ఒక్క మాటతో ఎంతో ఎత్తు పెరిగాడు. మీ సహృదయతకు కృతజ్ఞుణ్ణి, రాకుండా ఎక్కడికి వెళ్తాను, రోజు చంద్రం కోసం వస్తూనే ఉంటాను అన్నాడు ప్రకాశం సవినయంగా. మరి బయలుదేరదామా? చంద్రాన్ని ప్రశ్నించాడు కృష్ణారావు. ఇవాళ కాదు, రేపు వస్తాను. ఇప్పుడు ప్రకాశం విజయవాడ వెళ్తున్నాడు, రేపు మూడు గంటలకు వస్తాడు. రేపు రాత్రికి ఇద్దరం భోజనానికి వస్తాం అన్నాడు చంద్రం. బాబాయ్, గౌరిని కూడా తీసుకురావాలి అంది రజని. చంద్రం ఉలిక్కిపడ్డాడు. అవును చంద్రం, ఆ అమ్మాయిని కూడా తీసుకురండి అంది కాంతమ్మ. చంద్రం ఆశ్చర్యం నుంచి తేలుకునే లోపలే కృష్ణారావు లేచాడు. రేపు రాత్రికి నేనే వచ్చి తీసుకెళ్తాను అన్నాడు కృష్ణారావు. నువ్వెందుకు, కారు పంపించు చాలు అన్నాడు చంద్రం. అందరి మనసులు తేలిగ్గా ఉన్నాయి. కానీ ఇంతమంది మనసుల తాలూకా బరువు ఒక అమాయకురాలి లేత మనసు మీద వచ్చి పడిన విషయం ఎవరూ గ్రహించలేరు. అందరినీ కారు వరకు వెళ్ళి సాగనంపారు ప్రకాశం, చంద్రం. ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉందిరా చంద్రం అన్నాడు ప్రకాశం. చంద్రం జవాబివ్వలేదు.
ప్రకాశం బండికి సమయం అయిందని బయలుదేరి వెళ్ళిపోయాడు. చంద్రం నవలకు ముగింపు దొరికింది. ప్రొద్దుట ఎనిమిది గంటల కూర్చున్న చంద్రం నవల పూర్తి చేసి లేచేటప్పటికీ ఒంటి గంట అయింది. కాగితాలన్నీ సర్దిపెట్టి లేచాడు. అప్పుడు గాని చంద్రానికి గౌరీ విషయం జ్ఞాపకం రాలేదు. ఎక్కడా శబ్దం లేదు. ఆశ్చర్యం వేసింది. ఒంటి గంట అయినా అన్నానికి పిలవలేదు. తను నవల రాస్తుంటే గౌరీ ఎదురుగా కూర్చుని చూడటం సరదా. ఏమైందబ్బా అనుకుంటూ గది నుంచి బయటకొచ్చాడు చంద్రం. వంటింటి గడపకు చేరబడి శోకమూర్తిలా కూర్చునున్న గౌరీని చూశాడు చంద్రం. ముఖమంతా ఏడ్చి ఏడ్చి ఉబ్బి ఉంది. కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కనురెప్పలు బాగా వాచి ఉన్నాయి. తను వెళ్ళిపోతున్నాడన్న గౌరీ దుఃఖం మనసులో ఎక్కడో కలుక్కుమంది. ఆమెను ఎలా ఓదార్చటం? ఏమని ఓదార్చటం? గౌరీ, భోజనం చేశావా? మృదువుగా ప్రశ్నించాడు. గౌరీ బాగా వాచి ఉన్న కనురెప్పల్ని బరువుగా ఎత్తి ఓ క్షణకాలం చూసి మళ్ళీ వాల్చేసింది. ఎందుకు ఇలా బాధపడతావు? నేను ఎక్కడికి వెళ్తున్నానని? రోజు వచ్చి నిన్ను చూసి వెళ్తూ ఉంటాను. వచ్చే నెలలో ట్యూటోరియల్ కాలేజీలో చేర్పిస్తాను. బాగా చదువుకుంది కానీ ప్రకాశం చాలా మంచివాడు, నిన్ను ఏ విధంగానూ బాధ పెట్టడు అంటూ గౌరీ పక్కనే నేల మీద కూర్చున్నాడు చంద్రం. తన మాటలు తననే వెక్కిరించినట్టు అనిపించింది చంద్రానికి. గౌరీకి కావాల్సింది ఇదేనా? తనకు తెలియదా? తెలుసు, కానీ తను నిస్సహాయుడు. అర్థం చేసుకోనట్టు నటించడానికంటే తను చేయగలిగింది ఏమీ లేదు. నిజంగా తనేమీ చేయలేడా? అంత సహృదయత తనలో లేదా? కానీ తన హృదయాన్ని ఏనాడో హేమకు అర్పించి వేశాడు. అక్కడ మరొకరికి స్థానం లేదు. గౌరీ మనస్సును ఎలాగైనా ప్రకాశం వైపుకు మరలించాలి. తను ఇక్కడ ఉన్నంతకాలం అది సాధ్యపడేది కాదు. ఈ మధ్య ప్రకాశంలో ఏదో మార్పు కనిపించింది. ప్రకాశం గౌరీని ప్రేమిస్తున్నాడంటంలో సందేహం లేదు. కానీ మనసులోని బాధను ఒక్కసారి కూడా బయట పెట్టలేదు. లోకం బాధను తన బాధగా స్వీకరించే ప్రకాశం తన బాధను లోకం మీద రుద్దడు. గౌరికి తనంటే ఇష్టమని తెలుసు, కానీ ఈర్ష అనేది ప్రకాశంలో లేదు. తనే అయితే తన కళ్ల ముందు హేమ మరొకరితో చనువుగా ఉండటం సహించగలడా? ఒక్కోసారి గౌరీ విషయంలోనే తలకల అనిపిస్తుంది. తను మామూలు మనిషి, ప్రకాశం లాంటి వాళ్లే మానవాతీతులు. ఇక గౌరీ మౌనంగా చంద్రానికి అన్నం వడ్డించింది. గౌరీని అంత ముభావంగా ఎప్పుడూ చూడలేదు. ఇప్పటికిప్పుడే ఎంతో పెద్దదైనట్టుగా కనిపిస్తోంది. మల్లె పువ్వు కంటే స్వచ్ఛమైన శరత్కాలపు వెన్నెల కంటే చల్లనైన, జలపాతంలోని శక్తి కంటే ఉత్తేజకరమైన గౌరీ ఆ కృత్రిమ అకృత్రిమ ప్రేమను తిరస్కరించి తను తప్పు చేయటం లేదు కదా. గౌరికి జరుగుతున్నది అన్యాయమే, కానీ తను చేయగలిగింది ఏమీ లేదు. తన మనస్సు ఏనాడో మంచి మల్లె సౌందర్యానికి ఆకర్షించబడి దాని చుట్టూ పరిభ్రమిస్తోంది. ఇప్పుడు ఆ మనస్సును గంధరహితమైనటువంటి అడవి మల్లె వైపుకి మరల్చటం సాధ్యపడదు. గౌరీ మీద తమకున్నది కేవలం జాలి మాత్రమే. గౌరీ మనస్సును మరల్చి ఎలాగైనా ప్రకాశాన్ని ఒక ఇంటివాడి చేయటం తన బాధ్యత.
గౌరికి తను అన్యాయం చేస్తున్నాడేమోననే బాధతో కలతబారిన మనస్సును జోకొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. చంద్రం భోజనం చేసి లేచాడు. తను ముగించిన నవలను ఎప్పుడెప్పుడు తీసుకెళ్లి హేమ చేత చదివిద్దామా అని ఆదుర్దాగా ఉంది చంద్రానికి. అతని మనస్సు హేమను గురించిన తలపులతో నిండిపోయింది. అంతలోనే క్రిందటి రోజు జరిగిన సంఘటన గుర్తొచ్చి గతుక్కుమన్నాడు. నిజంగా హేమ తన మొహం చూడకపోతే? అంతరాంతరాల్లో ఎక్కడో లోతుగా, చాలా లోతుగా ఏదో గుచ్చుకుంది. అలా ఎన్నటికీ జరగటానికి వీల్లేదు. గౌరీతో తనను చూసినప్పుడల్లా హేమ మతిపోయినట్టే ప్రవర్తిస్తోంది. కేవలం అది స్త్రీ సహజమైన అసూయ భావం మాత్రమే. తను వెళితే మళ్ళీ వెళ్ళిపోమంటుందా? అలా జరగదు. నిన్న ఆవేశంలో అలా అంది అంతే. ఈ పాటికి తన ప్రవర్తనకు బాధపడుతూ కూడా ఉండొచ్చు. హేమ అంత అవివేకి కాదు. తన ఇంటికొచ్చేసినట్టుగా వచ్చేస్తున్నట్టుగా ఈ పాటికి హేమకు తెలిసే ఉంటుంది. దానితో కోపం చాలా వరకు తగ్గచ్చు. తీవ్రంగా ప్రేమించే వాళ్లే అంత తీవ్ర తీవ్రంగానూ ద్వేషించగలరు. ఈ నవల చదివితే హేమ మనస్సుని అలుముకుని ఉన్న అనుమాన మేఘాలు విచ్చుకుపోతాయి. ఇక చంద్రం వచ్చేటప్పటికీ ప్రసాదరావు హేమ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. చంద్రాన్ని చూడగానే హేమ హృదయం జుగుప్సతోనూ కోపంతోనూ నిండిపోయింది. ముఖం చూడాలనిపించలేదు. అతని స్వరం వినాలనిపించలేదు. దిగ్గున లేచి త్వర త్వరగా లోపలికి వెళ్ళిపోయింది. ప్రసాదరావు హేమ అలా వెళ్ళిపోవటాన్ని తేలిగ్గానే తీసుకున్నాడు. ఏదో చిన్నపాటి తగవు జరిగి ఉంటుంది అనుకున్నాడు. చంద్రం హేమ మొహాన్ని స్పష్టంగానే చూశాడు. అంతకంటే స్పష్టంగా ఆమె మొహంలో కనిపించింది జుగుప్సాభావం. ఏ చెరువుగట్టునో కూర్చుని యథాలాపంగా పక్కనే ఉన్న రాయి ఎత్తగానే దాంతోపాటు ఏ లద్ది పురుగో చేతిలోకి వస్తే కనిపిస్తే ఏ కనిపించే భావమే హేమ ముఖంలో తనను చూడగానే కనిపించింది. హేమ తనను అంత చేదరించుకుంటోందా? చంద్రం అలాగే నిలబడిపోయాడు. కూర్చో చంద్రం, అలాగే నిల్చున్నావే అన్నాడు ప్రసాదరావు. హేమ ప్రవర్తనకు ఆయన కూడా కష్టపడుతున్నట్టుగా స్వరమే చెప్పక చెప్తోంది. చంద్రం ఉసూరుమంటూ కుర్చీలో కూర్చున్నాడు. చేతిలోని స్క్రిప్ట్ని టేబుల్ మీద పెట్టాడు. ఏమిటిది చంద్రం? ప్రసాదరావు అడిగాడు కుతూహలంగా. నవల రాశానండి, మీకు హేమకు చదివి వినిపించాలని వచ్చాను. నూతిలోంచి మాట్లాడుతున్నట్టుంది చంద్రం స్వరం. ప్రసాదరావు ఉత్సాహంగా నవల ప్రతిని చేతుల్లోకి తీసుకున్నాడు. చదివి వినిపిస్తే బాగుండదు, ముందు నేను చదువుతాను. ఎంతసేపు? ఆ తర్వాత హేమ చదువుతుందిలే. నువ్వు పైకెళ్ళి హేమతో మాట్లాడుతూ ఉండు, సాయంత్రంలోగా నేను దీన్ని పూర్తి చేసేస్తాను. ప్రసాదరావు చంద్రం జవాబు కూడా వినకుండా నవల ప్రతి చదవటం ప్రారంభించాడు. చంద్రం ఒక పది నిమిషాలు ప్రసాదరావు ఎదురుగా నిర్జీవంగా కూర్చున్నాడు. హేమ దగ్గరికి వెళ్ళాలంటే ఏదో జంకుగా ఉంది. చీటికి మాటికి చేదరించుకునేవాళ్ళు చుట్టూ తనని అభిమానం చంపుకుని తిరగటం లేదు కదా. తిరిగి వెళ్ళిపోతే, మళ్ళీ ఎప్పుడూ రాకుండా ఉంటే? ప్రేమ అభిమానం ఒక్క వరలో రెండు కత్తులు ఇమడవన్నట్టుగా ఒకే హృదయంలో ఇమడవు. హేమది సున్నితమైన హృదయం. ప్రతిసారి తనే ఆమె మనస్సును గాయపరుస్తున్నాడు. నిన్నటి తన ప్రవర్తనకు హేమ హృదయం లోతుగా గాయపడుండొచ్చు. గౌరికి తనకి మధ్య ఉన్న సంబంధాన్ని అపార్థం చేసుకుంటున్న హేమ అలా ప్రవర్తించడంలో ఆశ్చర్యమేం లేదు. తన ఆ విషయం ఆమెకు అర్థమయ్యేలా చెప్పటానికి ప్రయత్నించలేదేమో. అసలు ఆమె అవకాశం ఇస్తేగా. చంద్రం విసురుగా లేచి నిల్చున్నాడు. మెట్లెక్కబోతూ ఒక క్షణం తటపటాయించాడు. అంతలోనే ఏదో నిర్ణయానికి వచ్చిన వాళ్లాగా గబగబా మెట్లెక్కసాగాడు. హేమ గదిలో ప్రవేశించిన చంద్రం విస్మయంతో నిల్చుండిపోయాడు. హేమ దిండులో తలదూర్చి బోర్లా పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తోంది. ఏమిటి హేమ? ఒక నిమిషం తనని ఏవగించుకుంటుంది, మరో నిమిషంలో తనకు బాధ కలిగినందుకు ఏడుస్తుంది. చాలా చిత్రమైన స్వభావం. మంచం దగ్గరగా వెళ్ళి నిల్చున్నాడు. తల మీద చేయి వేసి నిమురుతూ హేమ అన్నాడు చంద్రం ఆర్ద్రంగా. తోక తొక్కిన త్రాచులాగా ఒక్కసారి దిగ్గున లేచి నిల్చుంది హేమ. అంత దుఃఖం చంద్రాన్ని చూడగానే కోపంగా పరిణమించింది. కోపంతో బుసలు కొడుతూ నిల్చుంది. హేమ, నిన్నటి నా ప్రవర్తనకు క్షమించు, నన్ను అర్థం చేసుకోవు. మృదువుగా హేమ చేతుల్ని పట్టుకున్నాడు. ఛీ, వదులు. ఏ విషపురుగునో బెదిరించినట్టుగా చంద్రం చేతుల్ని బెదిరించింది. చంద్రం చేతుల్ని విడవలేదు సరిగదా, మరిగట్టిగా పట్టుకున్నాడు. బాధ కంటే కోపం వచ్చింది చంద్రానికి. కసిగా హేమను రెండు బాహువుల్లో బిగించి గుండెలకు అదుముకున్నాడు. ఆ నిమిషంలో హేమకేదో పిచ్చి ఆవేశంలో దెయ్యం బలం వచ్చినట్టయింది. చంద్రాన్ని పిచ్చి బలంతో తోసేసింది. తూలి పడబోయినటువంటి చంద్రం నిభాయించుకున్నాడు. కానీ నుదురు గోడకు కొట్టుకుని దిమ్మెరపోయాడు. దెబ్బ తగిలిన చోటుని అరచేత్తో అదుముకుంటూ హేమ వైపు వెర్రిగా చూశాడు. పో ముందెక్కడి నుంచి అంటూ గట్టిగా అరిచింది హేమ. అప్పటికే మతిపోయినట్టున్న చంద్రానికి హేమ మాటలు అర్థం కాలేదు. రెండు అడుగులు ముందుకు వేశాడు. అక్కడే ఆగు, నన్ను ముట్టుకున్నావా చూడు, ఏం చేస్తాను. టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాజ్ని చేత్తో తీసుకుని బెదిరించింది. బెదిరింపుగా చూసింది. చంద్రంలోని చైతన్యం గడ్డగట్టిపోయింది. నిర్జీవ ప్రతిమలా నిల్చుని హేమం చూస్తున్నాడు గాని అతని కళ్ళకేమీ కనిపించడం లేదు. వెళ్తావా లేదా? పోలీసుల్ని పిలిపించి నెట్టించాల్సిన అవసరం తెచ్చుకోకు. హేమ కోపంతో వణికిపోతోంది. ఛీ, అభిమానం పాడు లేని నువ్వు ఒక మగాడివే. ఆఖరికి ఆడది మగవాణ్ణి ఏ మాట అనకూడదా అది అనేసింది. తీరా అన్న తర్వాత హేమకు తప్పు చేసినట్టు అనిపించింది. అంతలో కోపం ఆవేశం తగ్గి చంద్రం మొహంలోకి చూసింది.
చంద్రం మోహంలో బాధతో నరాలు ఉబికి ఉన్నాయి. రెప్ప వాల్చకుండా తననే చూస్తున్న ఆ పెద్ద కళ్ళు ఇక చాలు హేమ, ఇంకేమీ అనకు అని ప్రాధేయపడుతున్నట్టున్నాయి. చంద్రానికి తను నిల్చున్న భూమి తనను వెక్కిరిస్తున్నట్టు అనిపించింది. సమస్త ప్రకృతి స్తంభించిపోయి తన వైపే వింతగా చూస్తున్నట్టు అనిపించింది. శరీరంలో శక్తి కూడదీసుకోవటానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రేమించిన హృదయం గాయపడినప్పుడు ఆ ప్రేమ ద్వేషంగా మారుతుంది. ఆ ద్వేషం ప్రతీకారాన్ని కోరుతుంది. ప్రతీకారాన్ని తీర్చుకోగలిగిన ఆ ద్వేషం పశ్చాత్తాపంగా పరిణమిస్తుంది. పశ్చాత్తాపంలో దగ్గరైన హృదయంలో మళ్ళీ మొదటి ప్రేమ తల ఎత్తుతుంది. ఆ ప్రేమలో ఉద్రేకం ఉండదు, ఆవేశం ఉండదు, అసూయ ద్వేషాలకు తావు లేదు. దానికి కేవలం త్యాగం అంటే ఏమిటో తెలుస్తుంది. తను ప్రేమిస్తున్న వాళ్ళు తనకి ఏమి ఇవ్వగలుగుతున్నారనేది ఆలోచించదు. తను వారికి ఏమి ఇవ్వగలదనే తహతహ మాత్రమే మిగులుతుంది. చంద్రం అభిమానం మీద చాలా పెద్ద దెబ్బే తగిలిందని తెలుసుకున్న హేమలోని ద్వేషం పశ్చాత్తాపంగా మారింది. తన మీద తనకే కోపం వచ్చింది. హేమ గోడ వైపుకు తిరిగి తలను గోడకు కొట్టుకోసాగింది బాధగా. చంద్రం కళ్ళకి ఏమీ కనిపించడం లేదు, వినిపించడం లేదు కూడా. క్షమించు హేమ, నేను మూర్ఖుణ్ణి, చాలా మొరటుగా ప్రవర్తించాను, నిన్ను చాలా బాధ పెట్టాను. అభిమానం లేని వాణ్ణి, సిగ్గు లేకుండా నీ చుట్టూ తిరిగిన వాణ్ణి ఇక ఎన్నటికీ బాధించను. ఇక నుంచి నీకు నా మొహం కూడా కనిపించదు. అప్పటికే బాగా ఉద్రేకం తగ్గిపోయిన హేమ చంద్రం వైపు తిరిగింది. ఏదో మాట్లాడాలని కదిలిన హేమ పెదవులు బంధించబడ్డాయి. మౌనంగా రెండు చేతులు ఎత్తి హేమకు నమస్కరించాడు చంద్రం. ఆ నమస్కారంలో ఎన్నో భావాలు కనిపించి హేమ మనస్సు తల్లడిల్లిపోయింది. నన్ను క్షమించు చంద్రం, నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు అర్థం కాదు అనాలనుకుంది. మాటలు పెగల్లేదు. ఇక గిర్రున వెనక్కి తిరిగి ఒక్కొక్క మెట్టు తనని ఏదో పాతాళంలోకి తీసుకుపోతున్నట్టుగా దిగిపోతున్న చంద్రాన్ని హేమ కళ్ళు అప్పగించి చూస్తూ నిల్చుంది. వెనక పరిగెత్తుకెళ్ళి అలా వెళ్ళిపోతున్న చంద్రం కాళ్లకు చుట్టుకోవాలనిపించింది హేమకు. ఆమె శరీరంలో కదిలే శక్తి లేదు. చంద్రం వెళ్ళిపోయాడు, శాశ్వతంగా వెళ్ళిపోయాడు. మళ్ళీ తన కళ్లకు కనిపించడు. హేమ ఒక్కసారిగా మంచం మీద విరుచుకుని పడిపోయింది. గుండెల్ని పగలగొట్టుకుని వస్తోంది దుఃఖం. వెక్కి వెక్కి ఏడుస్తూ అశాంతిగా దిండు మీద కొట్టుకోసాగింది. నవల చదవటంలో పూర్తిగా లీనమైపోయిన ప్రసాదరావుకి ఇది ఏమీ తెలియదు. చంద్రం వెళ్ళిపోవటం అతను గమనించలేదు. మరి తనకున్నటువంటి సమస్తము పూచిక పుల్లతో సహా వేసుకుని వస్తున్న ఓడ మునిగిపోయిందని విన్న తర్వాత ఇంటి వైపుకి నడుస్తున్న వ్యాపారస్తుల్లా నడుస్తున్నాడు చంద్రం. దొంగలు దోచిన ఇల్లులాగా మనస్సు ఖాళీగా ఉంది. లోతైన గాయం తగిలిన వ్యక్తికి వెంటనే బాధ తెలియదు. చంద్రం హృదయం, మెదడు పూర్తిగా బండబారినట్టు అయిపోయింది.
తన కోసం ఎదురు చూస్తూ వాకిట్లో నిల్చుని ఉన్న గౌరీని చూసి అదోలా నవ్వాడు చంద్రం. గౌరీ కళ్ళప్పగించి చూసింది. అది నవ్వో మరేదో ఆమెకు అర్థం కాలేదు. చంద్రం అలా నవ్వటం గౌరీ ఎప్పుడూ చూడలేదు. చంద్రం మౌనంగా సామాన్లు సర్దుకుంటున్నాడు. గౌరీ కొంచెం దూరంగా నిల్చుని చంద్రాన్ని పరిశీలనగా చూసింది. జరగరాందేదో జరిగినట్టు అర్థం చేసుకుని భయపడిపోయింది. అలాగే మౌనంగా నిల్చుని చంద్రం సామాను సర్దుకోవటాన్ని చూస్తోంది. ఏదో ఆలోచన వచ్చిందానిలాగా అక్కడి నుంచి కదిలి వెళ్ళి కదిలి దొడ్లోకి వెళ్ళిపోయింది. అక్కడ తాడు మీద ఆరవేసి ఉన్న తన బట్టల్ని మడత పెట్టుకుని లోపలికి తెచ్చింది. మంచం కింద ఉన్న తన చిన్న ట్రంకు పెట్టెను బయటికి లాగింది. తన సామానంతా ట్రంకు పెట్టెలోకి సర్దుకోసాగింది. గౌరీ సామాను సర్దుకోవటం చూసి చంద్రం ఆశ్చర్యపోయాడు. ఎందుకు గౌరీ సామాను సర్దుకుంటున్నావు? చంద్రం స్వరం నిర్లిప్తంగా ఉంది. గౌరీ మాట్లాడకుండా తన పని చేసుకుంటోంది. మాట్లాడమే, ఎక్కడికి వెళ్తావు? మళ్ళీ ఆ అనాథ శరణాలయానికి వెళ్తావా? గౌరీ మాట్లాడకుండా దొడ్లోకి వెళ్తుంటే చంద్రం విస్మయంగా చూశాడు. ఒక నిమిషం చేత్తో తన సబ్బుకేసి తన సబ్బు పెట్టె తీసుకుని గౌరీ లోపలికి ప్రవేశించింది. మౌనంగా ఆ సబ్బు పెట్టెను ట్రంకులో పెట్టింది. ఇక జవాబు చెప్పవే, శరణాలయానికేనా? కాస్త విసుగ్గా అన్నాడు చంద్రం. కాదు, ఖచ్చితంగా చెప్పింది గౌరీ. ఆమె కంఠంలోని గాంభీర్యానికి విస్తుపోయాడు చూశాడు చంద్రం. మరెక్కడికి? ఆ క్షణం చంద్రం మొహంలోకి చూసి తెలియదు అంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే బయలుదేరుతున్నావా? గౌరీ జవాబు ఇవ్వలేదు. ఈసారి చంద్రానికి నిజంగానే కోపం వచ్చింది. ఏమిటా మొండితనం? ఎక్కడికి వెళ్తున్నావంటే చెప్పవే? కోపంగా కొంచెం కటువుగా అడిగాడు. కనులెత్తి ఓసారి చంద్రం కళ్ళల్లోకి చూసి మళ్ళీ వాల్చేసుకుంది. నీతోనే వస్తున్నాను అంది తల వంచుకునే చిన్నగా. చంద్రం ఆశ్చర్యానికి అంతులేదు. నాతోనా? కళ్ళు పెద్దవి చేసుకుని ప్రశ్నించాడు. అవును, నీతోనే. స్వరంలో దృఢత్వానికి విస్తుపోయి చూశాడు. గౌరీ ముఖంలో అమాయకత్వం కంటే గంభీరత కనిపిస్తోంది. గౌరీ మానసికంగా అకస్మాత్తుగా ఒక పది సంవత్సరాలు పెరిగిపోయినట్టు కనిపించింది. నాతోనా? నాతో ఎందుకు? తన ప్రశ్న తనకే అర్థం లేనట్టుగా వినిపించింది చంద్రానికి. నీకు వంట చేసి పెడతాను, ఇంటి పనులన్నీ చేస్తాను, నువ్వేం చేయమంటే అది చేస్తాను. చంద్రం మనస్సు కృతజ్ఞతతో నిండిపోయింది. చంద్రం గౌరీ గురించి ఆలోచిస్తూ కూర్చున్నాడు. ఎలా నచ్చ చెప్పాలో అర్థం కావట్లేదు. పెట్టెకు తాళం వేసి బయలుదేరడానికి తయారుగా నిల్చున్న గౌరీని చూసిన చంద్రానికి అంత బాధలోనూ నవ్వొచ్చింది. సృష్టిలోని మరో జీవికి మనిషికి లభ్యం కానిది లభ్యమైంది ఒక్కటే వరం, అది నవ్వగల శక్తి. నువ్వు నాతో రావటం నాకిష్టం లేకపోతే? చంద్రం గౌరీని పరిశీలనగా చూస్తూ ప్రశ్నించాడు. అయినా వెళ్ళిపోతాను. ఎక్కడికి? చెరువు దగ్గరికి. చెరువు దగ్గరకా? ఎందుకు? విస్మయంగా ప్రశ్నించాడు చంద్రం. అందులో పడి చావటానికి. గౌరీ! చంద్రం అంతరాంతరాల్లోంచి వచ్చింది ఆ పిలుపు.
గౌరీ చిత్రంగా నవ్వింది. నువ్వు లేని జీవితం నాకెందుకు అన్నట్టుంది ఆ నవ్వు. నీకు కష్టం కలిగించను, నువ్వు చెప్పినట్టు వింటాను, ఏం చేయమంటే అది చేస్తాను అంది గౌరీ అర్థిస్తున్నట్టుగా. గౌరీ కృతజ్ఞతతో నిండిన హృదయానికి గౌరీని గాఢంగా హత్తుకున్నాడు చంద్రం. గౌరీ తల మీద గడ్డాన్ని అశాంతిగా రుద్దుకున్నాడు. ఆ క్షణం కోసం ఎదురు చూస్తున్నట్టు గౌరీ చంద్రం చేతులకు చుట్టుకుపోయింది. అయితే బయలుదేరి వెళ్దాం అన్నాడు మెత్తగా, గోముగా గౌరీని వదిలేస్తూ. గౌరీ కళ్ళల్లో కోటి కాంతులు కదిలిపోతూ ఉండటం కనిపించింది చంద్రానికి. సంతృప్తిగా నిట్టూర్చాడు. మరి తరువాయి భాగం కాసేపట్లో విందాం. Thank you.